చంపాపేట్ ఉద్యమకారులు రామ్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జాతిపిత మహాత్మా గాంధీ శిరస్సు వంచి నమస్కారం. ఓ మహాత్మా, ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వానికి కళ్లు తెరిపించు. ఈ దరిద్రం కాంగ్రెస్ కు ప్రభుత్వానికి దారి చేయించు. ఈ చేతగాని కాంగ్రెస్ సర్కార్కు బుద్ధి ప్రసాదించు. ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయిపోయింది. ముఖ్య కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలకు ఫోర్ ట్వంటీ డేస్ అవ్వడం వలన ఈ రోజు వినతిపత్రం ఇవ్వడానికి వచ్చారు చంపాపేట. ఈరోజు కేసీఆర్ ఎలా అభివృద్ధి చేశాడో రేవంత్ రెడ్డి ఇచ్చిన సంవత్సరంలోనే తుంగలో తొక్కే విధంగా చేశాడు. ఎందుకంటే ఈరోజు కేసీఆర్ చేసిన ఎన్నో సంక్షేమ పథకాలను
हाँ सिद्दीक भाई आ रहा हूँ गांधी भी लेके पास
రేవంత్ రెడ్డి చేసే సంక్షేమ పథకాలు
बैठा आ रहा हूँ।
ఒక బ్రిటిష్ బ్రిటిష్ పాలన ఎలా ఉందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలానే ఉంది. ఒక్కసారి మనం చూసుకుంటే తెలంగాణలో ఎలా ముందుకెళ్ళిందో ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంకా ఇదైపోయింది. జై తెలంగాణ.
ఒకసారి గట్టి జై తెలంగాణ అందరు ఇట్లా చేపెట్టు.
వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన, వద్దురా నాయన, అరెరే వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. అమలు కాని హామీలతో వారు గ్యారంటీలతో
జై తెలంగాణ! తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు. అయితే ఈరోజు కాంగ్రెస్ పాలన
వద్దురా, అరెరే వద్దురా, వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన వద్దురా నాయన.
నాలుగు వందల ఇరవై రోజుల జరిగింది. ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలి రేవంత్ రెడ్డి పైన. ఎందుకంటే నాలుగు వందల హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈ రోజుకు నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది.
అరెరె రైతు బంధు రానలేదు, దళిత బంధు లేనే లేదు, పింఛను పెంచింది లేదు, ఆశపడితే మోసమాయే,
పెద్ద గజ్జ దొంగనే పదానికి ఇది నిదర్శనం.
చెరువును నింపింది లేదు, కరువును ఆపింది లేదు, వడగండ్ల వాన పడితే వచ్చి చూసినోడే లేడు, నోరు చేసుకున్న మొగడు ఎగిరెగిరి తన్నినట్టు
ఎందుకంటే చెప్పి ఆ రోజు నేను అన్ని చేస్తాను, తెలంగాణ ప్రజలని మోసం చేసి గద్దెనెక్కి ఈ రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తప్పించుకుంటూ నాలుగు వందల ఇరవై రోజులు చేసుకొచ్చిండు.
అడగబోతలొల్లి అడ్డగోలు తిడుతున్నారు.
ఈ రోజుకు కూడా ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు.
వద్దురా, అరెరె వద్దురా, వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా
కాబట్టి ఈ గాంధీ మహాత్మునికి ఈ వినతి పత్రం ఇచ్చి ఆ
కేటీఆర్ అన్నగారి పిలుపు మేరకు ఇక్కడ చంపాపేట చౌరస్తాలో ఈ మన గాంధీ బొమ్మ దగ్గర ఆయనకి వినతి పత్రం ఇవ్వడానికి మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం.
నాయన.
ఈ ఈ వినతి పత్రం ఎందుకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పాలన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అధ్వాన్నంగా తయారైంది.
కళ్యాణ లక్ష్మి ఏమో కడగప్పిపోయినాడు, ఆడపిల్ల పెళ్లికిచ్చే చెక్కు లేదు, దిక్కు లేదు.
అన్ని హామీలు అన్ని హామీల్లో ఏ ఒక్కటి అమర్చబడలేదు. ఆరు గ్యారంటీలు అన్నాడు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చాడు.
తులమెత్తు బంగారం మీది నుంచి పెడతామని వలవేసి గుంజినారు, ఓట్లు బాగా పొందినారు.
ఒక్క గ్యారంటీ గాని ఒక్క హామీ గాని నెరవేర్చకుండా ఆయన విదేశాలకు టూర్లు తిరుగుతూ, విమానాల్లో తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నాడు.
తులం మాట దేవుడెరుగు మాసమైన అయ్యలేదు.
అక్కడ దావోస్ నుంచి డబ్బులు తెచ్చామంటారు.
మోసకారి కాంగ్రెసు మాట నమ్మి మునిగినాము వద్దురా, అరెరరె వద్దురా, అలకల్ వద్దురా నాయన, ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన.
రేవంత్ రెడ్డి గద్దెనెక్కి నాలుగు వందల ఇరవై రోజులు అవుతున్న సందర్భంగా ఈ ఫోర్ ట్వంటీ హామీలు ఏ ఒక్క హామీ ప్రజలకు అందుబాటులో చేయలేడు. మహిళలకు ప్లస్ అందరికీ, వికలాంగులకు, వితంతులకు, ప్రతి ఒక్కరికి ఏ ఒక్కటైనా కానీ చేయలేడు. ఈ యొక్క ఫోర్ ట్వంటీ హామీలు
అగో అగో ఆరు గ్యారంటీలు నీరు గారిపోయినాయి, వంద రోజులల్ల ఏమి చెయ్యలేదు, ఇయ్యలేదు.
ఏ ఒక్క హామీ నెరవేర్చనందుకు ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా ఫోర్ ట్వంటీ డేస్ ఈ రోజు సందర్భంగా ఇవన్నీ మేము చూపించడం జరుగుతుంది.
నాలుగు నెలలైతున్న నాటకాలే నడువబట్టే కేసీఆర్ ను తిట్టుకుంట పొద్దు గడుపుకోబట్టే గుంపు మేస్త్రి ముఖ్యమంత్రి కక్కు నోము పెట్టుకొని
ఈయన గద్దెనెక్కి ఇన్ని రోజులు అయినా కానీ ఏ ఒక్క హామీ నెరవేర్చలేడు కాబట్టి గాంధీజీకి మనం వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఫోర్ ట్వంటీ డేస్ వలన ఈ రోజు పత్రం ఇవ్వడానికి వచ్చాము.
నాటాచి కోరదాచి మాట్లాడే మాటలు వద్దురో.
ఈ రోజు.